చెప్పాలనా?
ఆ!
18-20 ఏళ్ళ నుంచి తాగుతా ఇదే కటకింది కంపౌండ్లో.
ఆ!
కళ్ళు అయితే బాగుంది.
ఆ!
ఇప్పటిదాకా మాకేం డోకా కాలే కళ్ళు గురించి.
ఆ!
మంచి కళ్ళే, టోకన్లు ఇస్తారు, అవి కలుపుకొని తాగితే మంచిగానే ఉంటాం.
ఆ! ఆ! ఐపు కలుపుకొని తాగుతారా కళ్ళుల?
కళ్ళులో టోకన్లు ఇస్తారు సగాలు, అవి కలుపుకొని తాగితే మంచిగానే ఉంటుంది.
ఆ! ఆ!
మంచిగానే ఉంటుంది, ఆగు మంచిగానే ఉంటుంది. మేము మంచిగా ఉంటాం అంతే, ఏం పరిశాన్ అయ్యేది ఏం లేదు, బస్ అంతే.
ఆ! ఆ! ఇప్పుడు నువ్వు రోజుకి ఎంత వస్తాయి నీకు పైసలు?
నాకు చూడనా పని పోతే 500 రూపాయలు, పని పోకపోతే ఇక కాముషం 100 రూపాయలు తీసుకొని వస్తా, ఇక్కడ ఖర్చు పెడతా.
ఆ! ఆ!
ఇప్పుడు ఆ ఖర్చుకు పైసలు లేవు. ఈ 5 రూపాయలు అన్నం 5 5 10 రూపాయలు కావాలి.
ఆ!
ఇక్కడ శివగంగ థియేటర్ ఎదురుగా 5 రూపాయలు అన్నం తిన్నీకనే పోతున్నాము.
హ్మ్. ఆ! ఆ! పెళ్ళయిందా నీకు? పెళ్ళయిందా?
ఆ పెళ్ళి అయింది.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డే.
మరి నువ్వు ఇప్పుడు నీకు రోజు 500 వస్తే నువ్వు 100 రూపాయలు కల్లుకు పెడితే మరి ఇంట్లో ఏమి ఇస్తావే నువ్వు? ఏం సరిపోతాయి?
ఇంట్లకు ఇంటి కిరాయిలు ఇచ్చేస్తున్నాగా,
ఆ!
ఇంటి కిరాయిలు 2 ఇండ్లు సంపాదించిన.
ఆ!
నా భార్య ఆ ఇంటి కిరాయి డబుల్ బెడ్రూమ్ అమ్మేసింది, ఆ పైసా బ్యాంకులో వేసుకుంది.
ఆ!
చేసుకో, నా రూపాయి అడగకాడ శంషాబాద్లో జాగా అమ్మినప్పుడు నీ అయ్యకు బి ఇయ్యరు, చెప్తో చెప్తో కొట్టి తోలిస్తారు.
ఆ! ఇప్పుడు నువ్వు కళ్ళు ఈడ తాగుతున్నావు కదా రోజు.
అవు
మరి ఇప్పుడు మొన్న కూకట్పల్లిలో కళ్ళు తాగి కొంతమంది చచ్చిపోయారు తెలుసా?
అది నాకు తెలిసింది విషయం, తెలిసింది.
తెలిసిందా? మరి నువ్వు ఇప్పుడు కళ్ళు ఈడ మరి మంచి ఆ!
మళ్ళా ఇక్కడ చందాన్గుట్ట దాటుతావా? చందాన్గుట్ట దాటినాకలా ఓ కంపౌండ్ ఉంది లెఫ్ట్ సైడ్లో మెయిన్ రోడ్కి, ఆడ కమ్సే కమ్ 200 మంది చచ్చిపోయారంట సిటీలో.
ఆ! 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 మరి నీకు భయం అయితలేదా?
నాకెందుకు భయము, ఈడ మంచిగా ఉంటుందని ఈడికే వస్తాను నేను.
ఆ!
కాస్కర్ కట్టగింది కళ్ళే కావాలి నాకు.
ఇప్పుడు ఈడ చెట్లే దొరకవు నీకు. కళ్ళు ఈడ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకు?
అక్కడ
ఆ!
దూరంకేను ఊర్లోకైనా వస్తుంది. ఇప్పుడు వచ్చి బండి ఉన్నది, ఖాళీ చేస్తుర్రు, పైపులు పెట్టి లోపలి తీసుకుంటుర్రు, పైపుతో పోసిపోతాడు.
ఆ!
అందులో పెద్ద సేటు వచ్చి ఎంత కలపాలి పౌడరు అంత కలిపేస్తాడు. వాళ్ళు కలిపేస్తారు, కలిపేసి టోకన్లు బయట పెడుతుండే, టోకన్లు బంద్ చేసుకుర్రు.
ఆ!
బంద్ అంట, కిరామోళ్ళు వచ్చి చూసిరంట బంద్. ఖాళీ శిలకు 50 రూపాయలు ఇస్తేనే శిలకు కళ్ళు ఇస్తుండు.
ఆ!
సరే అని గమ్మునుకున్నా.
ఆ!
బస్ ఈడైతే డోకబాజీ ఏం లేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు కళ్ళు తీసుకొచ్చినాక అది అలా మళ్ళా కలుపుతారా?
మళ్ళా కలుపుకో, నీ ఇష్టం. ఆడ ఆల్రెడీ టోకన్లు ఉంటాయి సగాలు, ఒకటి కాదు రెండు తీసుకో.
ఆ! ఆ!
ఏడ ఊకున్నావు ఆడ కూర్చొని పోసుకొని తాగు, ఏమి ఇబ్బంది లేదు.
ఏడు ఇస్తుండు సగాలు? ఇప్పుడు ఇస్తుండా సగాలు?
ఆ!
ఇప్పుడు ఇస్తుండా?
నిన్న కిరామోళ్ళు వచ్చి చూసిరంట, బంద్ పెట్టిర్రు, అందుకే ఇప్పుడు టోకన్లు ఇస్తలేరు.
ఇప్పుడు నీకు కళ్ళు దొరకలే అనుకో, ఏమైతది నీకు కళ్ళు దొరకకపోతే?
కళ్ళు దొరకకపోతే ఏమవుతుందంటే కడుపు జర్ర బిగ్గర తాగుతావు కదా, ఎగ్దమ్ దాకా బంద్ చేసుకుంటే కడుపు బిగ్గర, ఆకలి.
ఆ! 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 ఆ!
ఆ ఆకలి పోవాలంటే 5 రూపాయల డబ్బా జిందాబాద్,
ఆ!
గంతే, ఏం లేదు, పరేషాన్ అయ్యేది ఏం లేదు.
ఆ! పొద్దున, సాయంత్రం తాగుతావా?
ఖాళీ పొద్దున్నే నాది ఈడ తాగేసి, ఇగో ఇప్పటి పూటనే తాగేసి కాముషి 5 రూపాయలు అన్నం తినేసి చక్కగా ఇంటితో పడతా, అంతే, మంచిగానే అవుతుంది.
ఆ! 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 మరి కిడ్నీలు, లివర్‌లు అన్నీ ఖరాబ్ అయితున్నాయి కదా! మరి నీకు భయం అయితలేదా నీకు?
గుడ్, ఏది ఖరాబ్ కాలే.
ఆ!
అక్కడ చంద్రాయణగుట్ట అవతల మెయిన్ రోడ్కు, పెద్ద రోడ్కు ఉన్నది ఒక కంపౌండ్, ఆడ ఈ చెంపపేట కళ్ళు తాగి 200 మంది చచ్చిపోయారు.
ఆ! ఇప్పుడు నువ్వే అంటున్నావు కాదే కళ్ళు దూరం నుంచి తీసుకొచ్చి అలా కలుపుతారు అని చెప్పేసి అని అంటున్నావు కదా!
అవి కలుపుతారన్నా, పెద్ద సేటు ఉంటాడు, తెల్లగడ్డం ఉంటుంది, ఆయన వేస్తాడు ఎంత వేయాలనో పౌడరు, కూరలకు అంతా పనుల్లోకి చెప్తారు, కొడతారు, కొట్టేసి సీసాలలో నింపేస్తారు సగాలు.
మళ్ళీ భయం అయితలేదా నీకు? ఆ! ఆ! ఆ!
శిలకేమో ఆల్రెడీ తప్కిలు కొట్టి ఉంటాయి,
సగాలు కూడా ఇస్తారే సార్.
ఆ!
ఆగు, తప్కిలు కొట్టి ఉంటాయి, దానికి ఏమి ఇబ్బంది లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు కాదు, నేను కమ్సే కమ్ 25, 26 సంవత్సరాల నుండి తాగుతున్నా, నాకేం కాదు, మంచిగా ఉంది.
ఏం కాలేదంటావు. ఇప్పుడు ఉంచాలంటావా కళ్ళు కాంపౌండ్‌లు?
కళ్ళు కంపౌండ్ ఉంచవచ్చు, కానీ ఇది టోకన్లు బంద్ చేస్తే వేస్ట్ అవుతుంది.
ఆ! ఆ!
టోకన్లు ఇవ్వలేడు అనుకో, వేస్ట్ చేయగా.
ఆ!
చంపాపేట ఉంది, ఇక్కడ మల్లేశ్వరి ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది. మళ్ళీ పోస్ట్ ఆఫీస్ కింద, పోస్ట్ ఆఫీస్ దాటినాకల్లా ఆడ ఒక కంపౌండ్ ఉంది, మంచిగానే ఉంటుంది ఆడవి.
హ్మ్.
ఇదంతా ఈ సైడ్దే.
ఇప్పుడు కాదే, ఇప్పుడు నువ్వు దూరం నుంచి ఎట్లే దొరుకుతలేవు. గింతమంది కళ్ళు ఎట్లా సరిపోతుందని?
ఏమన్నా
బండి వస్తుందిగా ఈడ,
ఆ!
మాట్లాడరా మాట్లాడు.
బండి దించుతాడు, బండిలో డ్రమ్లో పైప్ వేస్తాడు, పైప్ వేసి ఆ రూమ్లకు పట్టేస్తారు.
ఆ! ఇప్పుడు ఊర్లలోనే కళ్ళు దొరుకుతలేదు. ఆ!
పెద్ద కట్టెతో ఉంటుంది చూడు, అందులో పోసేస్తాడు. పోసేయంగానే సేటు ఏం చేస్తాడు, మందేస్తాడు.
ఆ!
మందేసి ఏయ్ కొట్టుర్రా అంటే వాళ్ళు మట్టలు తీసుకొని కొడతారు, కలుపుతారు.
ఆ!
కలిపి అవి శిలకు నింపుకుంటారు.
ఆ!
మా టోకన్ది ఇంకో టబ్లో కొడతారు.
మరి మీరు ఎట్లా తాగుతారా మరి? అది కల్లు కాదని మీకు తెలుసు మరి.
మంచిదే కళ్ళు, కళ్ళుకి ఏం కాలే ఇప్పటిదాకా. ఈడ
కలుపుతారు కదా! మందు కలుపుతాండు కదా!
మందు కలుపుతుండు.
మేమైతే చలింది సార్.
ఇక ఏంటంటే
ఆ!
ఒక సీసా వేసుకుంటే
లైట్గా కలపాలి.
ఆ!
ఒక సీసాకే ఒక సీసా తాగినాం, సైలెంట్గా ఉన్నాం. ఇంత అన్నం తిననీకే పోతుంది, అన్నం తిననీకే పోతున్నాం ఇప్పుడు.
ఆ! కల్లు కాంపౌండ్‌లు తీసేస్తే ఎట్లా మరి? తీసేయమంటారా?
ఏమో సార్, అది మేము ఎప్పుడు కళ్ళు తాగాలి, మేము
తీసేయాలన్నా అంటే
ఆ!
తాగా కళ్ళు.
తీసేస్తేనే ఇంకా బెస్ట్, తీసేయవలసింది.
తీసేయాలా? ఆ!
ఈ కళ్ళు నేను ఊరికే తాగా, ఎప్పుడన్నా ఒకసారి తాగుతా అంతే సార్.
ఇది ఒక్క కంపౌండ్ లేదురా పోయి, ఈ సేట్కే 5 కంపౌండ్లు అయినాయి.
అరే నేను చెప్తున్నా అన్న,
పెద్ద సేటు చచ్చిపోయిండు.
నేను చెప్తున్నా.
అయితే ఈడ రూ. 50 అమ్ముతారు. వేరే కాడ ఎంత అమ్ముతారు?
వేరే కాడ 45 రూపాయలు, మల్లేష్పల్లి పోస్ట్ ఆఫీస్ కాడ 45, దాని డౌన్లో 45.
ఆ! ఆ!
ఈడొక్కడే 5 రూపాయలు ఎక్కువ తీసుకుంటుండు.
ఆ!
తీసుకుంటే తీసుకొని 5 రూపాయలు ఆ టోకన్లు ఇస్తుండు కాబట్టి చేలో అందులో అడ్జస్ట్మెంట్ అవుతుంది.
ఆ!
వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు,
ఇప్పుడు టోకన్లే.
ఇప్పుడు కల్లు తాగాల్సిందంటావు రోజు ఇగ తప్పకుండా.
తాగొచ్చు, ఏం కాదు.
ఆ!
టోకన్లు ఇవ్వలేడు అనుకో, వీడికి రావద్దు, తాగొద్దు. ఏమన్నా కల్పిస్తే, మందు ఎక్కువ కలిపేస్తే ఏం చేస్తావు?
ఆ!
అది చెప్తున్నా కుల్లా కథం, తాగొద్దు.
ఆ!
వేరే కంపౌండ్ లేవా? సిటీలో ఎన్ని కంపౌండ్ లేవు? అక్కడ పోయి తాగు, ఏడ మంచిగా ఉంటాడు
అయితే ఈడ ఎక్కువ కలిపితే వేరే కాడ పోయి తాగాలంటావు అంతే ఇగ.
అంతే. ఈడ ఎక్కువ జర్రబి మనకు డిఫరెన్స్ అయింది అనుకో, వేరే కంపౌండ్ చూసుకోవాలి, వేరే తోవ కథం అంతే.
ఆ! రైట్.